We are discussing about welfare definition of economics. శ్రేయస్సు నిర్వచనము. ఆడమ్ స్మిత్ యొక్క వెల్త్ డెఫినేషన్ని క్రిటిసైజ్ చేసి ఆల్ఫ్రెడ్ మార్షల్ 1890లో ప్రిన్సిపల్స్ ఆఫ్ economics అనే బుక్లో WELFARE DEFINITION గురించి వివరించాడు. In 1890, Alfred Marshall in his book Principles of Economics gave a new definition to economics. So this definition is known as welfare definition. Welfare means happiness. This definition has given more importance to welfare rather than wealth. According to Alfred Marshall, man is not for wealth, but wealth is for man. నేను చెప్పానంటే వెల్త్ అనేది మానవుని కొరకు పుట్టింది, అంతేకాని మానవుని కొరకు వెల్త్ పుట్టలేదు. కాబట్టి వెల్త్ వచ్చి మానవుని కొరకు పుట్టింది, మానవుడు వెల్త్ కొరకు పుట్టలేదు. కాబట్టి man is not for wealth, but wealth is for man. So he has given more importance to man's welfare. దీన్ని మనం ఈ డెఫినేషన్ రూపంలో చెప్పాడు. Economics is a study of mankind in the ordinary business of life. It examines that part of the individual and social action which is most closely connected with the attainment and use of the material requisites of the well-being. It is on one side a study of wealth, on the other more important side a part of the study of the man. Alfred Marshall economics అనేది మ్యాన్ యొక్క ఆర్డినరీ బిజినెస్ ఆఫ్ లైఫ్ని స్టడీ చేస్తుంది. అంటే ఈయన సొసైటీలో ఏ విధంగా జనరల్ యాక్టివిటీస్ అంతా కూడా నిర్వహిస్తాడు, ఇతని యొక్క ఎటువంటి యాక్షన్స్ గురించి స్టడీ చేస్తుందంటే అతను ఏ విధంగా సొసైటీలో నలుగురితో కలిసి ఉంటూ తనకు హ్యాపీనెస్ కలుగజేసే మెటీరియల్ గుడ్స్ని, మెటీరియల్ రిక్విజైట్స్ని ఏ విధంగా సంపాదిస్తాడు, వాటి ద్వారా ఏ విధంగా ఆయన హ్యాపీనెస్ పొందుతాడు అనే దాని గురించి ఎకనామిక్స్ స్టడీ చేస్తుంది. అంటే వన్ సైడ్ వెల్త్ గురించి స్టడీ చేస్తుంది, అతని మోర్ ఇంపార్టెంట్ సైడ్ వెల్ఫేర్ గురించి స్టడీ చేస్తుంది. కానీ ఎక్కువగా ఈయన మ్యాన్స్ యొక్క వెల్ఫేర్ గురించి ఇంపార్టెన్స్ ఇచ్చాడు. అసలు మ్యాన్ అనే అతను నీకు వెల్త్ని సంపాదించేదానికే ఆయన కృషి చేస్తాడు. కాబట్టి ఈయన వెల్త్ని సంపాదించిన తర్వాత ఆ సంపాదించిన వెల్త్తో వెల్ఫేర్ అనేది ఎంతవరకు కలిగింది అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక ఇంజనీర్ ఉన్నాడు. ఇంజనీర్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తుంటాడు. ఆయన వెల్త్ సంపాదించుకొని ఆ వెల్త్ అంతా కూడా ఆయన కూడబెట్టుకుంటే దానివల్ల ఆయన హ్యాపీనెస్ అనేది కలగదు. కోట్లు సంపాదిస్తాడే కానీ హ్యాపీనెస్ కలగదు. అదేవిధంగా అతను తను సంపాదించిన డబ్బులతో నెసెసిటీసు, కంఫర్ట్సు, లగ్జరీసు ఎప్పుడైతే తీర్చుకుంటాడో అతని యొక్క లైఫ్ ఒక హ్యాపీనెస్ అనేది కలుగుతుంది. కానీ మనీని సంపాదించడం అనేది మెయిన్ ఏం కాదు, ఆ మనీ మ్యాన్ యొక్క ఎంతవరకు సంతోషాన్ని కలుగు చేసింది అనేది ముఖ్యమైనది. కాబట్టి తన యొక్క డెఫినేషన్లో మ్యాన్ యొక్క వెల్ఫేర్ గురించి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చాడు. Features of this definition. In this definition, Adam Smith gave importance to the welfare rather than man's wealth. This definition studies about the ordinary business of life. అంటే ఈ డెఫినేషన్ వచ్చి మ్యాన్ ఏ విధంగా సాధారణంగా తన యొక్క లైఫ్నంతా కూడా ఎంజాయ్ చేస్తుంటాడు అనే దాని గురించి తెలియచేస్తుంది. This definition studies about the material goods which leads to the welfare of the man. ఈ డెఫినేషన్ వచ్చి ఏ గూడ్స్ను స్టడీ చేస్తుందంటే ఆ గూడ్స్ వల్ల మ్యాన్కి మంచి హ్యాపీనెస్ అనేది జరగాలి, వెల్ఫేర్ అనేది జరగాలి అని చెప్తుంది. This definition studies one side study of the wealth and more important side study of the man's welfare. ఈ డెఫినేషన్ వచ్చి ఒక సైడ్ ఏమో వెల్త్ గురించి స్టడీ చేస్తుంది, ఇంకోవైపు ఏమో మ్యాన్ యొక్క వెల్ఫేర్ గురించి స్టడీ చేస్తుంది. This definition studies about the people who are living in the organized societies. ఈ యొక్క డెఫినేషన్ వచ్చేసి దేని గురించి, ఏ పీపుల్ గురించి స్టడీ చేస్తుందంటే సొసైటీలో పీపుల్ అంతా కూడా కలిసిమెలిసి, అందరితో కలిసిమెలిసి ఏ విధంగా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ మనీని సంపాదించుకుంటూ ఏ విధంగా హ్యాపీనెస్గా ఉంటున్నాడు అనే దాని గురించి తెలియజేస్తుంది. సో కానీ ఈ డెఫినేషన్ని క్రిటిసైజ్ చేశారు. Welfare is a subjective concept, it cannot be measured. కొంతమంది ఏం చేశారు, కొంతమంది ఏం చెప్పారంటే వెల్ఫేర్ అనేది సబ్జెక్టివ్ కాన్సెప్టు, దీన్ని మనం మెజర్ చేయలేము, ఎందుకంటే వెల్ఫేర్ హ్యాపీనెస్ అనేది కనపడదు, మనకి కనపడదు కాబట్టి ఇది మనకి సబ్జెక్టివ్ కాన్సెప్టు కాబట్టి ఇది దీన్ని మనం మెజర్ చేయలేము, కొలవలేము. అదేవిధంగా This definition, some critics point out that this definition studies about only the people who are living in the organized society. It ignores the people who are living in the deserts and forests. ఈ డెఫినేషన్ వచ్చి సొసైటీలో అందరితో కలిసిమెలిసి ఉండే పీపుల్ యొక్క లైఫ్ గురించి, వాళ్ళ హ్యాపీనెస్ గురించి స్టడీ చేసింది. కానీ అదేవిధంగా నీకు అడవుల్లో ఉంటారు కొంతమంది పీపుల్, ఎడారుల్లో కూడా ఉంటారు, కానీ వాళ్ళ గురించి ఇది నీకు వివరించలేదు. According to some critics pointed out that all material goods not create a welfare. According to Marshall, all material goods leads to the welfare to the people, but it is not correct. Some material goods are not create welfare. For example, the material goods like liquor, cigarettes not lead to the happiness to the people. It is harmful to the people. So, all material goods is not create happiness to the people. But this definition studies about the all material goods creates happiness. ఈ డెఫినేషన్ మనము తెలుగులో కూడా చెప్పుకుంటాం. శ్రేయస్సు నిర్వచనము 1890లో Alfred Marshall Principles of Economics అనే బుక్లో శ్రేయస్సు నిర్వచనాల గురించి వివరించాడు. అందువల్లనే ఇతని నిర్వచనాన్ని శ్రేయస్సు నిర్వచనము అన్నారు. అంటే సంపదకి కాకుండా మానవుని యొక్క సంక్షేమానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఈయన తన నిర్వచనంలో నొక్కి చెప్పాడు. అంటే సంక్షేమానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. వ్యక్తి తను సంపాదించినప్పుడు కూడబెట్టుకుంటే అతను సంతోషం అనేది రాదు. కానీ అతను సొసైటీలో, సంఘంలో అందరితో కలిసిమెలిసి సంపాదించినప్పుడు ఖర్చు పెట్టుకుంటేనే అది సంతోషం అనేది కలుగుతుంది. కాబట్టి నీకు అటువంటి శ్రేయస్సు గురించి ఈయన తన నిర్వచనంలో వివరించాడు. మానవుని కొరకు సంపద పుట్టలేదు, మానవుని కొరకు సంపద పుట్టింది, కానీ సంపద కొరకు మానవుడు పుట్టలేదు. అంటే సంపద కన్నా కూడా మానవుడికి ఇతను ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. ఒక ఇంజనీర్ ఉన్నాడు, అతను డబ్బుల కొరకు పుట్ల, డబ్బులు అతని కొరకు పుట్టాయి. అతను వచ్చి ఆ డబ్బుల ద్వారా, సంపాదించిన డబ్బుల ద్వారా ఖర్చు పెట్టుకొని సౌకర్యాల కొరకు, అవసరాల కొరకు, విలాసాల కొరకు ఖర్చు పెట్టుకొని ఏ విధంగా సంతోషాన్ని పొందుతాడు అనేది అర్థశాస్త్రం అనేది వివరిస్తుంది అని చెప్పాడు. ఈయన అర్థశాస్త్రం అనేది ఏ విధంగా మానవుడు తనకు సంతోషాన్ని కలిగించే భౌతిక వస్తు సాధనాల్ని ఏ విధంగా ఉపయోగించుకొని అందరితో కలిసిమెలిసి ఆ వస్తువులను ఉపయోగించుకుంటా ఏ విధంగా శ్రేయస్సును పొందుతాడు అనేది ఈ నిర్వచనం చెప్తుంది. ఈ నిర్వచనము ఒకవైపు సంపదల గురించి, మరొక వైపు అంతకంటే ఎక్కువగా మానవుని యొక్క శ్రేయస్సును గురించి వివరిస్తుంది. ఈ నిర్వచనం యొక్క లక్షణాలు ఏంటంటే, ఈ నిర్వచనము మానవుని యొక్క సాధారణ జీవన కార్యకలాపాల గురించి వివరిస్తుంది. సంఘటిత సమాజంలో అందరితో కలిసిమెలిసి ఉండే ఆర్థిక కార్యకలాపాల గురించి వివరిస్తుంది. అంతేగాని సామాజిక, ఆర్థిక, సామాజిక, మతపరమైన అంశాల గురించి ఇది వివరించదు. అన్ని భౌతిక వస్తువుల వల్ల మంచి ఈ యొక్క శ్రేయస్సు అనేది జరుగుతుందని ఈ నిర్వచనం చెప్పింది. ఈ నిర్వచనము ఒకవైపు సంపదల గురించి, మరొక వైపు అంతకంటే ముఖ్యముగా మానవుని యొక్క శ్రేయస్సు గురించి వివరిస్తుంది. కానీ ఈ నిర్వచనం విమర్శించబడింది. ఇది ఒక మానసికమైన భావన, శ్రేయస్సు అనేది మానసికమైన భావన, శ్రేయస్సును కొలవలేము. ఈ నిర్వచనము ఈ యొక్క సంఘటిత సమాజంలో ఉండే మానవుని కార్యకలాపాల గురించి వివరించింది. కానీ ఆయన నీకు అడవుల్లో, ఎడారుల్లో కూడా మానవులు నివసిస్తుంటారు, అటువంటి వాళ్ళ కార్యకలాపాల గురించి ఇది వివరించలేదు.